భైంసా పట్టణంలోని S.S కాటన్ ఫ్యాక్టరీ నందు జరిగిన భైంసా పట్టణానికి చెందిన 45 మంది, భైంసా మండలానికి సంబంధించిన 33 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం 78 మంది లబ్ధిదారులకు అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న పలువురు పేదలకు సీఎంఆర్ఎఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 30 లక్షల ఆర్థిక సహాయాన్ని చెక్కుల రూపంలో ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వేలాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు ఏటా సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక చేయూతనందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు, కౌన్సిలర్లు, భైంసా మండల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 8 నెలలు అయిపోయా. వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్లు ఇప్పుడు అన్న నారాయణ రెడ్డి గారు అన్నట్ల 800 చెక్లు అయితే టైం ఏ నాయకుడు నా 10 సంవత్సరాల్లో ఎమ్మెల్యే ఉన్న నా నాయకుడు చెక్లు పంచండి అని నేను గుండె మీద చేయి పెట్టి చెప్తున్నాను, నాయకుడికి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఏదైతే 400 పైన చెట్లు వచ్చినాయి, నేను ప్రత్యేకంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి నా తరఫున, నా ముధోల్ నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా నియోజకవర్గ ప్రజల మీద, నా మీద ప్రేమ చూపించి ఈరోజు నాకు 400 పైన చెట్లు ప్రతి మండల్ వైజ్ ఇచ్చాడంటే నేను ఆయనకి ఎప్పుడు కూడా రుణపడుతున్నాను తెలియజేస్తున్నాను మిత్రులారా. నేను ఒకటే చెప్తున్నాను, నేను ప్రజల కోసం, ప్రజల కష్టాల కోసం, రైతుల కోసం, వైద్య కోసం, విద్య కోసం కొట్లాడే వ్యక్తి. నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా కొట్లాడతాను. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. చేను ఉన్నది, పట్టేదారు కావచ్చు, కౌలుకు తీసుకున్నారు కావచ్చు, బట్టయితో తీసుకున్నారు కావచ్చు, అంటే ఆ చేను ఒకటే, అంటే ప్రభుత్వం ఒకటే. కానీ దున్నేవాడికి శక్తి ఉంటే, దున్నేవాడికి శక్తి ఉంటే ఏ చేనులలో కూడా పంట తీసే దమ్ము ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా.
ఈరోజు నేను ఏ పార్టీని కావచ్చు, ప్రజల కోసం కొట్లాడే వ్యక్తి. ఖచ్చితంగా పెద్దలు ముఖ్యమంత్రి గారికి కానీ అక్కడ ఉన్న మంత్రులకు కానీ కొట్లాడే మా నియోజకవర్గ ప్రజల కోసం, నియోజకవర్గ ప్రజల బెనిఫిట్ కోసం తెచ్చే దమ్ము నా మీద ఉన్నదని అందరికీ తెలియజేస్తున్నాను. నేను గర్వపరంగా చెప్తాను, 10 సంవత్సరాల ఏ పని చేయకుండా నేను ఇలా గర్వంగా చెప్తాను, 8 నెలలు ఏమేమి తెచ్చాను, తాలూకా కోసం అభివృద్ధి కోసం ఏమేమి పాట పాడాను. ఇలా కొందరు నాయకులు చెప్తారు మేము రామరావు పటేల్ ఏమి లేడు ఏమి లేడని. రామరావు పటేల్ ఏమున్నాడు? ఒక్క రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి నేను. ఈరోజు ఇలా ముధోల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు అంటే నేను కష్టపడి శాసనసభ్యులైనాను. ప్రజల కోసం గత 10 సంవత్సరాల నుంచి మన వాళ్ళ సుఖాల కష్టాల పాల్గొంటూ వస్తున్నారు. అరే దేవుడు గుడి కానీ పండ్లు కానీ ఏమన్నా కానీ ఖచ్చితంగా దేవుడు గుడిలో పోతా, ప్రజల కోసం పోతా, ప్రజల కష్టాల కోసం కూడా అసెంబ్లీలో కొట్లాడతా. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. నేను ఒకటే అసెంబ్లీలో చెప్పాను, 20 లక్షల కోట్లు ఏదైతే మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఆదాయం వస్తుందో లాస్ట్ ఇయర్ గత ప్రభుత్వం చెప్పింది. ఈ రోజు 25 లక్షల కోట్లు, 5 లక్షల కోట్లు మీరు ఎక్కడి నుంచి ఈ ఫండ్ తెప్పిస్తారు అంటే నేను ఒకటే చెప్పాను, మా తెలంగాణ ప్రజలకు తాగుబోతలు చేస్తారా లేకుంటే కన్ను ధర పెంచుతారా అని అంటే దానికి అపప్రయోగం చేసి నాకు ఉచితం అంటున్నారు. అరే అయ్యా, నేను ఒకటే ఇయ్యలో కూడా చెప్తున్నాను, అసెంబ్లీలో కూడా చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను, మా నియోజకవర్గ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు మీరు తాగుబోతలాగా చేస్తారా లేకుంటే కన్ను ధర పెంచుతారా, వయసు ధర పెంచుతారా అని నేను అడిగిన ఆ ప్రశ్న అడిగిన. ఇలా 10 సంవత్సరాల నుంచి శాసనసభ్యులైండు, పార్టీ మార్చుకుంటా అలా కూర్చున్నారు, మన ప్రభుత్వంలో ఉన్న పార్టీలు మార్చారు. ఇంకా ఇంకా నెల రోజులు.
కూడా 10-10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు కదా ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నామని చెప్పుకునేటోళ్ళు 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 3 సార్లు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. బడ్జెట్ సెషన్, వర్షాకాలం సెషన్, శీతాకాల సెషన్. 10 × 3 అంటే 30 సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. సంవత్సరానికి 100 రోజులు అసెంబ్లీ నిర్వహించాలని చెప్పి ఒక నిబంధన ఉంది. మరి ఈయన 30 సంవత్సరాలు 30 సార్లు అసెంబ్లీలో ఉన్నాడు, సమావేశాల్లో పాల్గొన్నాడు. ఆయన 30 సంవత్సరాలు పాల్గొన్నాడు. ఎన్నిసార్లు ముధోల్ తాలూకా సమస్యల గురించి మాట్లాడారు అని చెప్పి ఒకసారి ఛాలెంజ్ చేస్తున్నాను నేను. మీ గుండె మీద చేయేసి మీరు చెప్పండి, మీ నాయకులు 10 సంవత్సరాల్లో 30 సార్లు అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని ఎన్నిసార్లు మాట్లాడారు ముధోల్ నియోజకవర్గ సమస్యల మీద?
అంటే మీ నాయకులకు ముందు మీరు ట్రోల్ చేసే ముందు, సరే ఆయనకు తెలుగు మీడియం కాకపోవచ్చు, రామారావు పటేల్ ఆయనకు భాష సరిగా రాకపోవచ్చు, భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం, తెలుసుకోండి మీరు. భాష రానంత మాత్రాన మనిషి యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవాలి కానీ భాష రాలేదని చెప్పి విజ్ఞతగా వదిలేస్తున్నాం. మీరు ఇట్లే ప్రవర్తిస్తే మీరు ఎక్కడ ఉన్నారో, ముధోల్ తాలూకాలో ప్రజలు మిమ్మల్ని ఎక్కడ ఉంచిర్రో, ఎక్కడికి పడిపోయినరో మీకు తెలుసు. ఇటువంటి చేష్టల వల్ల కూడా ఇంకా కూడా రామారావు పటేల్ పరువు పోదు. రామారావు పటేల్కు ఉన్నటువంటి పేరు, గౌరవ ప్రతిష్టలు ప్రజలలో ఇంకా పెరుగుతాయి. మీరు ఇట్లనే దిగజారిపోతారని చెప్పి మీకు హెచ్చరిస్తున్నాం. మన కార్యకర్తలు కూడా కొందరు అని అసలు మనసు ఉండాల పరామర్శించడానికి, గుళ్ళల్లో పోవడానికి. ఈ రెండుతో సహా అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి మా ఎమ్మెల్యేను పట్టుకొని మీరు అంటారా? మీరు ఎన్నడూ మాట్లాడారు? మీరు మాట్లాడితే ఏ సమస్యల మీద మాట్లాడారు? ఏమన్నా వైద్యం మీద మాట్లాడినా? ముధోల్ తాలూకాలో హాస్పిటల్ పరిస్థితి ఏమున్నది, ముధోల్ తాలూకాలో ఎడ్యుకేషన్ పరిస్థితి ఏముందని ఎప్పుడైనా మాట్లాడినా? ట్రిపుల్ IT నుంచి కమిషన్లు మెక్కింది తప్ప ట్రిపుల్ ఐటీలో ఉన్న పిల్లల యొక్క బాధలు ఏ రోజు మీరు ప్రస్తావించలేదు. పోనీ ఏమైనా ఇంగ్లీష్ తెలుగులో మాట్లాడిన మీరు, మా ఎమ్మెల్యే ఇంగ్లీష్లో మాట్లాడింది కదా, మీకంటే ఎక్కువ చదువుకున్నారు కదా, చదువులో అయితే తక్కువ లేదు కదా. సరే మీరు తెలుగు మీడియం కావచ్చు, ఆయన మరాఠీ మీడియం కావచ్చు, మీడియం తేడా ఉన్న వాళ్ళకి భాష తేడా ఉంటుంది, ఉండదని కాదు. ఆయనకే కాదు, మా 4-5 సార్లు గెలిచిన రాజా సింగ్ కూడా తెలుగు సరిగా రాదు. తెలుగు రాకపోతే ఏమవుతుంది? మేము కూడా ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, సార్ మీకు వచ్చిన భాషలో మీరు హిందీలో మాట్లాడండి. ఈ దొంగలకు అవకాశం కూడా ఇవ్వద్దు. మన కార్యకర్తలు గట్టిగా సమాధానం చెప్పాలా? భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యము. మీరు ఎన్నిసార్లు తాలూకా గురించి మాట్లాడారు? ఆయన గుండెగాం రిహాబిలిటేషన్ విషయంలో కావచ్చు, తాలూకాలో ఉన్న రోడ్ల విషయంలో కావచ్చు, ఎక్సైజ్ దాని మీద ప్రభుత్వం తాగుబోతులను తయారు చేస్తున్నది అని చెప్పి మాట్లాడితే, ప్రభుత్వము తాగుబోతులను తక్కువ తయారు చేయాలనే ఉద్దేశంతో ఆయన మాట్లాడితే తాగుబోతులను తయారు చేస్తున్నారని ఒక ట్రోలింగ్ పెట్టిండు. అరే ముండకొడుకులారా, మీ నాయకులు రాత్రికి తలుపులు వేసుకొని తాగేటోడు రా, మా లీడర్ అసలు కళ్ళనేదే తెలియదు ఆయనకు. మీరు ఏం మాట్లాడతారు? మీరు తలుపులు వేసుకొని వాటర్ కొట్టేటోళ్ళు. మీరు ఆలోచించుకోవాలి మీరు మాట్లాడే ముందు. ఆయనకు ఉన్నటువంటి లక్షణాల్లో గుణాల్లో ఆయన కాలిగోటికి కూడా సరిపోరు. మీరు సరిపోరు అని చెప్పి 10 సంవత్సరాలు ఏం చేయనోడు అధికార పార్టీలో ఉండి ఇప్పుడు అధికార పార్టీ మాది అన్ని మేము చేసి పెడతామని చెప్తే నమ్మడానికి ముధోల్ నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా లేరు. కాకపోతే దీన్ని తిప్పికొట్టవలసిన అవసరం మన కార్యకర్తల మీద ఉంది. వాళ్ళకి జవాబు ఇవ్వడానికి రామారావు పటేల్ అవసరం లేదు. ఒక చిన్న కార్యకర్త కూడా జవాబు ఇవ్వచ్చు ఆ ఊర్లో ఏం జరుగుతుందో. ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది బిడ్డ, చూసుకుందాం. ఎలక్షన్ వచ్చినప్పుడు ఇంకొకసారి మీరు ఎంతమంది జట్టు కట్టినా ఇంకా చాలా మందిని ఓడిపోయిన వాళ్ళు పాత ఎమ్మెల్యేలను కూడా తీసుకురండి, ఈ భూమి మీద లేని వాళ్ళకు కూడా తీసుకొచ్చి ప్రచారం చేయండి.
మళ్ళీ గెలిచేది భారతీయ జనతా పార్టీ, మళ్ళీ ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచేది ఆయనే. కానీ చిల్లర రాజకీయాలు మానేసి చేతనైతే కలిసి రండి, సమస్యల మీద ముధోల్ తాలూకా అభివృద్ధికి సహకరించండి. మావాడు ఒక్కడే ఉన్నాడు, మావాడికి వయసు అయిపోయింది, మావాడికి భాష రాదు, కానీ మనసు ఉన్నది.
సరస్వతి అమ్మవారి మీద ప్రేమ ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి అని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తన సంకల్పం ఒకటే, ఆలయం బాసర అమ్మవారి ఆలయం అభివృద్ధి, అదేవిధంగా మన పేదల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం అనే తన లక్ష్యమే తప్ప వేరేదేది లేదు. స్కూలింగ్లు, మార్పింగ్లు, మీర్పింగ్లు ఎవరే పిచ్చోళ్ళారు అందరు ఏం చేసినా కూడా మన శాసనసభ్యులు గారికి ఏమీ పరగబడది. నిజాయితీగా ఉన్నటువంటి నాయకుడు ఆయన వెంట ఉన్నటువంటి మన భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ప్రజల అభిమానం ఉంది. కానీ మీరు ఇంట్లో కూర్చుండి గత 5-10 సంవత్సరాలు ఇంట్లో కూర్చుండే రాజకీయం చేశారు, దుకాణం బంద్ చేసుకున్నారు, ఎవరికి చిన్న ఛాయ్ తాపినా కూడా సందర్భం లేకపోయింది. ఉన్నాడా అంటే లేడు, పైనున్నా కూడా లేడు పటేల్ అన్నట్టు పరిస్థితి తెచ్చుకున్నారు. ఇవాళ ఆయన ఏదో అధికారం వచ్చింది. ఒక్కసారి మీరు అందరు ఆలోచించండి, ఇవాళ ఆయన నిలబడ్డాడు, ఎన్ని ఓట్లు వచ్చినాయండి చెప్పండి. అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం చీ అన్నా కూడా బేషరమైపోయి మరి తిరుగుతున్నాడంటే ఏ విధంగా డిపాజిట్ కోల్పోయిందంటే అయినా కానీ ఒక ఉద్దేశం, దురుద్దేశం. ఆయన దురుద్దేశం ఏంది? పటేల్ గారికి, మన రామారావు పటేల్ గారి మీద దురుద్దేశంతో ఆయన తిరుగుతున్నాడు. ఏమీ కాదు, మేము ఒకటి చేస్తా ఉన్నాం, చెప్తా ఉన్నాం, కార్యకర్తలు తనకు అండగా ఉన్నారు. మన ముధోల్ నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ తనకు అండగా ఉంటాం. ఖచ్చితంగా ఏ కష్టం వచ్చినా ముందు మేముంటాం తప్ప వాళ్ళు ఏమీ చేయలేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మన సీనియర్ నాయకులు, పెద్దలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నారాయణ రెడ్డి గారు కూడా మాట్లాడవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.